అండి అందరికీ welcome to my channel. ఈరోజు మనం నైన్త్ క్లాస్ మ్యాథ్స్లోని ఉపరితలాలు, వైశాల్యాలు, ఘనపరిమాణాలు చాప్టర్లోని మోడల్ పేపర్, ఎస్ఏ మోడల్ పేపర్లో నుంచి లెక్కలు ప్రాక్టీస్ చేద్దామండి. ఫస్ట్ ప్రాబ్లం, ఇక్కడ వ్యాసార్థం పద్నాలుగు సెంటీమీటర్లు మరియు ఎత్తు పదహారు సెంటీమీటర్లు గల ఒక బకెట్తో ఇరవై ఏడు బకెట్ల సున్నమును శంకు ఆకారంలో ఒక కుప్పగా పోశారు. దాని భూవైశాల్యము ఐదు వేల ఐదు వందల నలభై నాలుగు ఘనపు సెంటీమీటర్స్ అయినా దాన్ని కప్పి ఉంచడానికి అవసరమయ్యే కాన్వాస్ గుడ్డ వైశాల్యం అంటే శంకు యొక్క ప్రక్కతల వైశాల్యం కనుక్కోమన్నారు. ఇక్కడ ఏమేమి ఇచ్చారంటే శంకు యొక్క ప్రక్కతల వైశాల్యాన్ని కనుక్కోమన్నారు, శంకు యొక్క భూ వైశాల్యం ఇచ్చారు. భూ వై శంకు భూ ఏ ఏ ఆకారంలో ఉంటుందంటే సర్కిల్, అంటే పై ఆర్ స్క్వేర్ ఇచ్చి దీని నుంచి మనం ఆర్ తీసుకొని రావాలి. అలాగే అలాగే ఇక్కడ మనకి ఏంటంటే స్తూపం ఇచ్చారు, స్తూపం స్తూపం యొక్క వ్యాసార్థం ఇచ్చారు, స్తూపం యొక్క ఎత్తు ఇచ్చారు. ఇరవై ఏడు బకెట్లు అంటే ట్వంటీ సెవెన్ ఇంటూ స్తూపం యొక్క ఘనపరిమాణం, దాని వాల్యూస్ వేసి స్తూపం యొక్క ఘనపరిమాణానికి ఈక్వల్ చేస్తే మనకి హెచ్ వస్తుంది. హెచ్ హెచ్ తీసుకొని హెచ్ ఆరు ఉన్నప్పుడు మనకి గుడ్డ వైశాల్యం అంటే ప్రక్కతల వైశాల్యంలో మనకి ఏం కావాలి, ఎల్ కావాలి. ఎల్ ఎల్ తర్వాత హెచ్ఆర్ తెలిసినప్పుడు ఎల్ కనుక్కోవటం ఈజీ కాబట్టి ఈ ప్రాబ్లం మనం చేద్దామండి. స్తూపంకి సంబంధించిన R is equal to fourteen centimetres ఇచ్చారు, H is equal to sixteen centimetres ఇచ్చారు. అయితే ఇది ఎలా అంటే ట్వంటీ సెవెన్ స్తూపం యొక్క ఘనపరిమాణం is equal to twenty seven into ఇదనమాట స్తూపం యొక్క ఘనపరిమాణం. ఇది మనకి శంకు యొక్క భూ వైశాల్యం ఇచ్చారు. శంకు యొక్క భూ వైశాల్యం నుంచి శంకు యొక్క శంకు యొక్క ఆరు కనుక్కోవాలి. లెవెన్ లెవెన్ టేబుల్ క్యాన్సిల్ చేస్తున్నామండి. ఇక్కడ R square is equal to two fifty two into seven, seventeen sixty four. మనకి ఫార్టీ టూ స్క్వేర్ వచ్చేసి సెవెంటీన్ సిక్స్టీ ఫోర్ అండి. R is equal to forty two. ఈ ఆర్ అనేది దేనికంటే శంకు యొక్క వ్యాసార్థం ఆర్ అన్నమాట. శంకు యొక్క వ్యాసార్థం ఆరు తెలిసి ఆరు తెలిసింది. మనం కనుక్కోవాల్సింది కూడా ప్రక్కతల వైశాల్యము, శంకు ప్రక్కతల వైశాల్యం కనుక్కుంటే అసలుగా సరిపోతుంది. కాకపోతే మనకి ఇక్కడ హెచ్ అనేది స్తూపానికి స్తూపానికి స్తూపం ఘనపరిమాణానికి శంకు ఘనపరిమాణం ఈక్వల్ చేసినప్పుడు వచ్చిందనమాట. అలా కాకుండా మనం ఈ ఆన్సర్ గుర్తుపెట్టుకుంటే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, తెలియదు కాబట్టి.
శంకు శంకు యొక్క ఘనపరిమా శంకు యొక్క వ్యాసార్థం ఫార్టీ టూ. దీని నుంచి మనము one by three pi r square h twenty seven twenty two by seven, ఇక్కడ ఆర్ ఫోర్టీన్ సెంటీమీటర్స్ అండి. ఇది స్తూపం, ఇది సిక్స్టీన్. ఈ పై ఈ పై క్యాన్సిల్ అవుతుంది, ఈ ఆర్ ఈ ఆర్ క్యాన్సిల్ కాదు. మనం దీని నుంచి ఇక్కడ తీసుకోవాలి త్రీ ఇంటూ ఇక్కడ ఆర్ అంటే ఫార్టీ టూ ఫార్టీ టూ, ఇక్కడ హెచ్ కనుక్కోవాలి. ఇక్కడ twenty seven fourteen fourteen sixteen, ఇది ఫోర్టీన్ టైమ్స్, ఈ ఫోర్టీన్ ఈ ఫోర్టీన్ క్యాన్సిల్ అవుతుంది, ఇది త్రీ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, ఇది nine times, nine into sixteen one forty four. ఇక్కడ వన్ ఫార్టీ ఫోర్, ఇది శంకు యొక్క హైట్ వన్ ఫార్టీ ఫోర్, శంకు వ్యాసార్థం ఫార్టీ టూ. ఎల్ కనుక్కోవాలంటే వన్ ఫార్టీ ఫోర్ స్క్వేర్ అంటే మనకి ట్వంటీ సెవెన్ థర్టీ సిక్స్ అండి, ఇది సెవెంటీన్ అంటే మనకి ఎంత వచ్చింది అంటే వన్ ఫిఫ్టీ వచ్చింది. ఇవి పైథాగరస్ త్రికములు కూడా ఒక దగ్గర రాసుకోండి. ఇలా ఈ ప్రాబ్లం ఒకవేళ ఇస్తే డైరెక్ట్గా గుర్తుపెట్టుకొని ఇంక ఏం అవసరం లేకుండా పై ఆర్ఎల్ వేస్తే మనకి వచ్చేసింది అనమాట ప్రాబ్లం. పై ఆర్ఎల్ మన వైశాల్యం కనుక్కోవాలి కాబట్టి ఈ ఫార్ములా వేసి చేసేస్తే వస్తుంది అనమాట. Twenty two by seven, R అంటే ఫార్టీ టూ, ఎల్ అంటే వన్ ఫిఫ్టీ, ఎంత వస్తుందంటే నైన్ హండ్రెడ్. ఇదండి చదరపు చదరపు సెంటీమీటర్స్ అన్నమాట. మనకి దీని ఈ రెండు ఇచ్చింది మాత్రం కనుక్కోవటానికి, ఏం కనుక్కోవడానికి, హెచ్ కనుక్కోవడానికి. ఒకవేళ మనకి ప్రాక్టీస్లో గుర్తుంటే మాత్రం ఇది H is equal one forty four, R is equal to శంకు యొక్క height one forty four, H is H one forty four, R is equal to forty two, L is equal one fifty. ఇవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఒక శంకు ఏటవాల ఎత్తు ట్వంటీ, ఇది అండి ఆన్సర్. ఒక శంకు ఏటవాల ఎత్తు ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్, మరి దాని భూ భూ వ్యాసము అంటే ఇది మన త్రికములో ఈజీగా కనుక్కోవచ్చు. ఇది ట్వంటీ ఫైవ్ ఇచ్చారు, వ్యాసం ఎంత ఇచ్చారు ట్వంటీ ఫోర్, వ్యాసం వచ్చేసి ఫోర్టీన్ కదా, అందులో సెవెన్, ఇది ట్వంటీ ఫోర్. ఇప్పుడు ఇది హైట్ ఎంత twenty four, twenty four centimetres. ఇది శంకు ప్రక్కతల వైశాల్యం ఇచ్చారు, ఏటవాలు ఎత్తి ఇచ్చారు, ఆయన భూ వ్యాసార్థం కనుక్కోవాలి. ఇవి కూడా thirty five, twenty eight, twenty one centimetres అండి. ఇవి కూడా త్రికములు కానీ చేద్దాం. ఇక్కడ ఏమి ఇచ్చారంటే శంకు ప్రక్కతల వైశాల్యము పై ఆర్ఎల్ ఇచ్చారు, మనకి ఎల్ థర్టీ ఫైవ్ ఇచ్చారు.
Five R is equal to twenty one. R అనేది ట్వంటీ వన్ వచ్చింది. R twenty one, L thirty five. Thirty five thirty five అంటే ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ కదా, ఫోర్ ఫార్టీ వన్. ట్వంటీ ఎయిటే కదా, హెచ్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ అనమాట. Thirty five twenty eight twenty one ఈ త్రికములు కూడా గుర్తుపెట్టుకోండి, ఇంకా ఇక్కడన్నా యూజ్ అవుతాయి. L thirty five, H is equal to twenty eight, R is equal twenty. ఇవి తెలిస్తే మనం డైరెక్ట్గా మన ప్రాబ్లం చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాబ్లం ఇది అయిపోయిందండి. ఇది ఆర్ కాబట్టి ట్వంటీ వన్ సెంటీమీటర్స్. నెక్స్ట్, ఒక శంకు ఘనపరిమాణం నాలుగు వందల అరవై రెండు ఘనపు సెంటీమీటర్లు మరియు దాని భూ వ్యాసార్థమైన దాని ఎత్తు కనుక్కోవాలి. ఘనపరిమాణము, శంకు యొక్క ఘనపరిమాణం one by three pi r r square h is equal to four sixty two. Four sixty two ఇచ్చారంటే one by three twenty two by seven r square. భూ వ్యాసార్థం కూడా సెవెన్ సెంటీమీటర్స్ ఇచ్చారండి. Seven into seven h is equal to four sixty two. ఇది ట్వంటీ వన్ టైం క్యాన్సిల్ అవుతుందండి. ఇది ఇది క్యాన్సిల్ అవుతుంది, ఇది త్రీ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. హెచ్ is equal to ఇది అటు వెళ్తుంది కదా, అప్పుడు h is equal to nine centimeters. H is equal to nine h is equal to nine centimeters. Okay, ఒక శంకు భూ వైశాల్యము మరియు దాని ఘనపరిమాణం అయిన ఎత్తు కనుక్కోమన్నారు. ఇది శంకు యొక్క ఘనపరిమాణం ఇచ్చారు, భూ వైశాల్యం ఇచ్చారు. అంటే మనం భూ వైశాల్యం నుంచి are find out చేయాలి. అది వచ్చిన వాల్యూని మనం ఘనపరిమాణంలో శంకు ఘనపరిమాణం ఫా ఫార్ములాకి ఈ ఘనపరిమాణం ఇచ్చారు కాబట్టి దాని నుంచి హైట్ తీసుకోవాలి. ఇది మనము ఈజీగానే చేసుకుందామండి. శంకు యొక్క ఘనపరిమాణం ఎంత? One by three pi r square h is equal to seventy seven. ఈ భూ వైశాల్యం కాబట్టి డైరెక్ట్గా దీనిలో సబ్స్టిట్యూట్ చేద్దాం. కొన్ని ప్రాబ్లమ్కి డైరెక్ట్గానే థర్టీ ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు కాబట్టి thirty eight five by ten. కొన్నిట్లో మనం డైరెక్ట్గానే చేసుకోవచ్చు. ఇది లెవెన్ లెవెన్ అనేది సెవెన్ టైమ్స్, ఇది థర్టీ ఫైవ్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుందండి. ఇది ఫైవ్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది, ఇది టూ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. H is equal to six centimeters. H value వచ్చేసి మనకి సిక్స్ సెంటీమీటర్స్ అవుతుంది. H value six centimeters. ఇక్కడ కూడా శంకు భూ వైశాల్యం ఇచ్చారు, ఎత్తు ఇచ్చారు ఫార్టీ ఎయిట్ సెంటీమీటర్స్. కానీ సంపూర్ణతల వైశాల్యం కనుక్కోవాలంటే భూ వైశాల్యం నుంచి మనం ఆరు కనుక్కుంటాం. ఆరు వచ్చినప్పుడు ఫార్టీ ఎయిట్ కదా, అప్పుడు ఈజీగా ఎల్ వస్తుంది. ఎందుకంటే సంపూర్ణతల వైశాల్యంలో ఎల్ అనేది మనకి అవసరం.
శంకు భూవైశాల్యం అంటే pi r square is equal to six sixteen. ఇక్కడ twenty two by seven r square twenty eight seven జా వన్ నైంటీ సిక్స్ అండి. Are is equal to ఇక్కడ ఫోర్టీన్, are fourteen వచ్చింది, హెచ్ ఫార్టీ ఎయిట్ వచ్చింది. ఫార్టీ ఎయిట్ స్క్వేర్ అంటే ఫార్టీ ఎయిట్ అంటే మనకి ఎల్ కావాలి, ఎల్ స్క్వేర్ కావాలంటే ఫార్టీ ఎయిట్ అంటే twenty three zero four one ninety six. L is equal to fifty, fourteen forty eight fifty, L is equal to fifty. మనం కనుక్కోవాల్సింది సంపూర్ణతల వైశాల్యం. శంకు సంపూర్ణతల వైశాల్యం వచ్చేసి pi r L plus r అవుతుంది. Twenty two by seven r వచ్చేసి fourteen sixty four, forty four into sixty four one seventy six అవుతుంది. Two thousand eight hundred sixteen అండి. ఇదిగోండి చదరపు సెంటీమీటర్స్ వచ్చింది. ఇక్కడ శంకు భూవైశాల్యం పై ఆర్ స్క్వేర్ నుంచి మనం పద్నా ఆరు వాల్యూ ఫోర్టీన్ వచ్చింది, హైట్ ఫార్టీ ఎయిట్ సెంటీమీటర్స్ ఇచ్చింది. ఫార్టీ ఎయిట్ స్క్వేర్ అంటే ట్వంటీ త్రీ జీరో ఫోర్, అక్కడ ఫోర్టీన్ అంటే వన్ నైంటీ సిక్స్ వస్తే ఎల్ ఎంత వచ్చిందంటే మనకి ఫిఫ్టీ వచ్చిందంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ వచ్చిందనమాట. ఫిఫ్టీ స్క్వేర్ అంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్. సంపూర్ణతల వైశాల్యంలో ఎల్ కావాలి కాబట్టి pi r L plus r అనమాట. శంకు ఏటవాలు ఎత్తు నిలువుటెత్తులు వరుసగా, ఇది డైరెక్ట్గానండి. ఫార్టీ వన్ స్క్వేర్ అంటే sixteen eighty one, forty square అంటే సిక్స్టీన్ హండ్రెడ్, తీసేస్తే మనకి ఎయిటీ వన్ వచ్చింది, నైన్ నైన్ సెంటీమీటర్స్. శంకు ఇక్కడ శంకు భూవ్యాసార్థం ఎత్తుల నిష్పత్తి త్రీ is to four ఇచ్చారు. అంటే డైరెక్ట్గా మనకి వాల్యూ ఇవ్వకుండా ఈ రేషియో ఇచ్చారు. ఇది ఒక ప్రక్కతల వైశాల్యానికి ఏరియాకి ఎంత ఇచ్చారు, ఫైవ్ రూపీ రేట్ రేట్ కట్టారనమాట. దీని నుంచి మనం ఎల్ తీసుకొని ఆ వచ్చిన వాటి నుంచి మనము ఇక్కడ ఘనపరిమాణం తీసుకోవాలి. అంటే one by three pi r square h, అంటే పై ఆర్ హెచ్ కావటానికి ఎల్ కనుక్కోవాలన్నమాట. ఇక్కడ r by r by h is equal to three by four ఇచ్చారు. H is equal to four by three, four r by three. ఇది గుర్తుపెట్టుకోండి. మనకి ఎల్ కావాలంటే ఫార్ములా ఎల్ అంటే ఏంటిది, ఆర్ స్క్వేర్ ఎల్ స్క్వేర్ అంటే ఆర్ స్క్వేర్ అంటే హెచ్ స్క్వేర్ కదా, ఆర్ అలా ఉంది. హెచ్ స్క్వేర్ అంటే ఎలా తీసుకోవచ్చు, sixteen r square by nine అంటే నైన్ క్రాస్ మల్టిప్లై చేస్తే twenty five r square by nine. L is equal to five r by three.
మీరు ఒకటి నోటీస్ చేస్తే ఇక్కడ four three five three four five అనేవి త్రికములే. అంటే ఇక్కడ వీటిని బట్టి కూడా మనం కనుక్కోవచ్చు. ఎల్ వచ్చేసి మనకి twenty five twenty three twenty five వస్తుంది. అట్లా చూసుకొని చేసుకోవాలి. ఇప్పుడు చూడండి చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి దీని నుంచి మనము కనుక్కోవాల్సింది ఇది పై ఆర్ఎల్ కనుక్కోవాలి. ఇక్కడ one fifteen point five five అంటే పైసల్లోకి మార్చుకొని దానికి బై కాస్ట్ వేసి రేట్ వేసి చేస్తే pi R L is equal to five two three one zero. Twenty two by seven R అంటే ఆర్ తీసుకోండి, ఎల్ అంటే ఫైవ్ are by three. ఇక్కడ ట్వంటీ త్రీ వన్ లెవెన్ అనేది టూ టైమ్స్ అవుతుంది. లెవెన్ అనేది ట్వంటీ వన్ ట్వంటీ ఇక్కడ ఎంత ఉంది ట్వంటీ వన్. ఇది ఇది ఫైవ్ అనేది ఫార్టీ టూ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఇక్కడ ట్వంటీ వన్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఆర్ వచ్చేసి టూ త్రీ ఇది ట్వంటీ వన్ are square అవుతుంది కదా. R square is equal to twenty one into twenty one. R is equal to twenty one. R is equal to twenty one అంటే ఇక్కడ థర్టీ ఫైవ్ అవుతుంది. ఎల్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇక్కడ హెచ్ ఏమవుతుంది ట్వంటీ ఎయిట్ అవుతుంది. ఇది ట్వంటీ సెవెన్ అంటే త్రీ సెవెన్ జా త్రీ సెవెన్ త్రీ జా సెవెన్ సెవెన్ ఫోర్ జా సెవెన్ ఫైవ్ జా అనమాట. దాని ప్రకారం మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఘనపరిమాణం కనుక్కోమన్నారు. ఘనపరిమాణం ఎంత one by three pi twenty two by seven. R అంటే మనకి ఎంత వచ్చింది twenty one. R square twenty one twenty one twenty eight four sixty two into twenty eight sixteen forty nine thirty two thirty six four twelve nine six thirteen eight nine twelve twelve ninety thirty six. ఇది twelve ninety twelve nine twelve nine thirty six అనేవి సెంటీమీటర్ క్యూబ్లో ఉంది. దీన్ని లీటర్స్లో మార్చుకోవాలంటే twelve point nine thirty six litres by thousand వేసుకుంటే మనకు వస్తుందన్నమాట. ఓకే, ఇక్కడ ఆన్సర్ వచ్చేసి twelve nine twelve point nine thirty six litres. Next వచ్చేసి సేమ్ అదే ప్రాబ్లం, కానీ ఈసారి మనకి ఇది ఆల్రెడీ ఏటవాలు ఎత్తు ట్వంటీ ఫైవ్ తెలుసు కాబట్టి డైరెక్ట్గా మనం చేసుకోవచ్చు. ఎల్ తెలిసిపోయింది కాబట్టి మనం ట్రిగ్నామీటర్ త్రికముల లెక్క ఒకసారి చూడండి ప్రాబ్లం దగ్గరికి.
చదరపు సెంటీమీటర్లకు ఐదు ఐదు పైసలు చొప్పున ఒక శంకు ప్రక్కతల వైశాల్యానికి రంగు వేయడానికి అయ్యే ఖర్చు ఇంత. ఏటవాలు ఎత్తిచ్చారు. అయినా శంకు శంకు ఘనపరిమాణం కావాలంటే మనకి ఆర్ అనేది హెచ్ తెలిస్తే సరిపోతుంది కదా. మనకి ఇక్కడ క్లూ ఏంటంటే ఏటవాలు ఎత్తు ట్వంటీ ఫైవ్ ఇచ్చారు, అంటే త్రికములైంది twenty five twenty four seven. డైరెక్ట్గా శంకు ఘనపరిమాణం formula one by three pi r square h, one by three twenty two by seven. R అంటే ఇక్కడ ఎల్ని బట్టి ఇంకా ప్రాబ్లం అంతా చేయట్లేదు. ఎల్ అంటే ట్వంటీ ఫైవ్ కాబట్టి ట్వంటీ ఫైవ్, are అంటే seven, seven into twenty four. ఈ సెవెన్ ఈ సెవెన్ క్యాన్సిల్ అవుతుంది, ఇది ఎయిట్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఫిఫ్టీ సిక్స్ ట్వంటీ టూ అంటే ట్వెల్వ్ థర్టీ టూ. ఆన్సర్ కనిపిస్తుందా? ట్వెల్వ్ థర్టీ టూ అనమాట. ఆన్సర్ వచ్చేసి మనకి ట్వెల్వ్ థర్టీ టూ ఘనపు సెంటీమీటర్స్. ఇది కూడా అలాగే చేయొచ్చు, కానీ మనకి త్రికములు అనేవి తెలియదు. ఇదేంటి హైట్ ఇచ్చారు సెవెంటీ టూ, ఎల్ వచ్చి సెవెంటీ ఫైవ్, are వచ్చి ట్వెల్వ్ అండి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇదంతా మళ్ళీ చేసి దానికి టైం వేస్ట్. శంఖ శంకు ఆకారం ఘనపరిమాణం ఇచ్చారు. దీని నుంచి మనము ఘనపరిమాణం అంటే ఆరు కనుక్కుంటాం. ఆరు కనుక్కొని తర్వాత ప్రక్కతల వైశాల్యం కనుక్కోవాలి. ఈ త్రికములు వచ్చి రాసుకోండి ఇవన్నీ. H is equal to seventy two, L is equal to seventy five, R is equal to twenty one అండి. ఇది వైశాల్యం, ప్రక్కతల వైశాల్యం అంటే ఒక చదరపు సెంటీమీటర్లకు పన్నెండు రూపాయల చొప్పున ప్రక్కతల వైశాల్యం అంటే twelve into pi R L, twelve into twenty two by seven, R అంటే twenty one, seventy five, nine hundred. Nine హండ్రెడ్ని sixty సిక్స్తో చేస్తే జీరో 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 ఎంత వచ్చిందండి? Five fifty nine thousand four hundred వచ్చింది. దీన్ని మనకి సెంటీమీటర్ స్క్వేర్లో ఇచ్చారు కాబట్టి మీటర్ క్యూబ్లో చేసుకుంటే ఫైవ్ పాయింట్ నైన్ ఫోర్ అనమాట. ఆన్సర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ నైన్ ఫోర్ మీటర్స్లోకి మార్చుకోవాలన్నమాట, ఫైవ్ పాయింట్ నైన్ ఫోర్. ఇవన్నీ టెక్స్ట్ బుక్లో ప్రాబ్లమ్సేనండి.
నెక్స్ట్, ఒక శంకువును కొయ్యగా ఏర్పడే మధ్యచ్ఛేదం దాని భూమికి సమాంతరంగా ఉన్న యెడల మధ్యచ్ఛేద ఆకారం కింద ఏ ఆకారంలో ఉంటుంది? అది సర్కిల్ కదండి, వృత్తం. ఇది ఒక క్రమ శంకు ఏటవాల ఎత్తు ఇది ఇంత ఇచ్చారు. శంకు ఎత్తు మరియు ఏటవాల ఎత్తు మధ్య కోణం థర్టీ డిగ్రీలైన శంకు ఘనపరిమాణం కనుక్కోమన్నారు. ఇది కనుక్కోవాలి అంటే మనం డయాగ్రామ్ రాసుకుందామండి. రైట్ యాంగిల్ ట్రయాంగిల్ వేసుకుందాం. టూ రూట్ త్రీ దీనికి దీనికి హైట్కి డిగ్రీ అంతా థర్టీ డిగ్రీస్ అంటే మనకి ఇక్కడ లెంత్ కాస్ థర్టీ తీసుకుందాం. కాస్ అంటే అక్యూట్ యాంగిల్కి ఎదురుగా ఉన్నదాన్ని ఆపోజిట్ సైడ్ అంటారు, అంటే ఎదుటి భుజం అంటారు. ఇది ఆసన్న భుజం కదా, మనకి కాస్ అంటే ఆసన్న భుజం బై కర్ణం కదా, H by two root three అంటే ఇది ఎంత? కాస్ థర్టీ అంటే root three by two, H by two root three. ఈ టూ టూ క్యాన్సిల్ అవుతుంది. H is equal to root three into root three three అవుతుంది. H is equal to root three into root three three అవుతుంది. ఆర్ ఏమవుతుంది? ఆటోమేటిక్గా రూట్ త్రీ అవుతుంది. ఆర్ వాల్యూ వచ్చేసి రూట్ త్రీ వాల్యూ అవుతుంది అనమాట. L is equal to two root three, H is equal to three, R is equal to root three. మనల్ని ఫైండ్ అవుట్ చేయమన్నది ఇక్కడ శంకు యొక్క ఘనపరిమాణం ఫైండ్ అవుట్ చేయమన్నారు. శంకు ఘనపరిమాణం, శంకువ ఘనపరిమాణం ఫైండ్ అవుట్ చేయమన్నారు. One by three pi r square H, one by three twenty two by seven, r అంటే రూట్ త్రీ హోల్ స్క్వేర్ అంటే త్రీ, హెచ్ అంటే three, sixty six by seven, sixty six by seven అనమాట. Sixty six by seven. Next ఒక ఘన, ఇది ఆల్రెడీ ముందు దాంట్లో చెప్పానండి చూడండి. ఒక గోళం ఒక ఘనంలో సరిగ్గా ఇమడగలిగిన వాటి ఘనపరిమాణాల నిష్పత్తి. గోళం గోళం యొక్క ఘనపరిమాణం ఫార్ములా, ఘనం యొక్క ఘనపరిమాణం ఫార్ములా వేసుకొని చేయాలి. ఒక గోళం ఒక ఘనంలో సరిగ్గా ఇమడగలిగిన వాటి ఘనపరిమాణాల నిష్పత్తి. ఘనం యొక్క ఘనం యొక్క సైడు ఏ తీసుకున్నాం అనుకోండి, ఘనం యొక్క సైడు సైడు ఏ తీసుకుంటే దాని వ్యాస దా గోళం యొక్క వ్యాసార్థం ఏమవుతుంది? ఏ బై టూ అవుతుంది. గోళం ఘనపరిమా గోళం యొక్క ఘనపరిమాణం formula four by three pi r cube is to ఘనం యొక్క ఘనపరిమాణం ఎంత? A cube. Four by three pi r cube అంటే A by two whole cube is to A cube. ఇందులో A cube A A cube cancel అవుతుంది. ఇక్కడ టూ క్యూబ్ అంటే ఎయిట్ అవుతుంది, అంటే ఇది టూ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. పై is to six ఇలా ఉంచుకోవాలి. లేదు అంటే ఒకవేళ ఆన్సర్లో పైన ఇలా రాసుకుని twenty two by seven is to six అంటే లెవెన్ టైమ్స్, ఇది టూ టైమ్స్ త్రీ టైమ్స్ అనుకో, eleven is to twenty one answer.
Eleven is to twenty one. Next X యూనిట్లు ఎక్స్ యూనిట్లు వ్యాసార్థం కలిగిన గోళం ఘనపరిమాణం మరియు ఉపరితల వైశాల్యం నిష్పత్తి. గోళం ఘనపరిమాణం అంటే ఇక్కడ ఆర్ ఆర్ ఎంత ఇచ్చారు? ఎక్స్ ఇచ్చారు. గోళం ఘనపరిమాణం ఎంత? Four four by three pi r cube. మరి గోళం ఉపరితల వైశాల్యం పై ఆర్ స్క్వేర్ అనమాట. అక్కడ వ్యాసార్థం ఎంత ఇచ్చినట్టు? ఆర్ ప్లేస్లో ఎక్స్ ఇచ్చారనమాట. Four by three pi r cube అంటే x cube is to four pi r square అంటే ఎక్స్ స్క్వేర్. ఈ పై క్యాన్సిల్ అవుతుంది, ఇందులో ఇది ఒకటి క్యాన్సిల్ అవుతుంది. ఎక్స్ ఇది ఇటు వస్తే three, x is to three, x is to three అవుతుంది ఇది. నెక్స్ట్ ఒక చదర ఒక సెంటీమీటర్ వ్యాసార్థం గల స్తూపం ఘనపరిమాణం one seventy six by seven ఘనపరిమాణము అయినా దాని ఎత్తు కనుక్కోమన్నారు. ఇక్కడ ఘనపరిమాణం ఇచ్చారు. ఘనపరిమాణం స్తూపం ఘనపరిమాణం one by three pi r square h is equal to one seventy six by seven. One by three twenty two by seven. R అయితే వన్, వన్ స్క్వేర్ అంటే వన్నే. ఇది లెవెన్ టూ టైమ్స్, ఇది సిక్స్టీన్ టైమ్స్, ఎయిట్ టైమ్స్ అవుతుంది. సారీ ఇక్కడ సారీ స్తూపం ఘనపరిమాణం స్తూపం ఘనపరిమాణం ఇచ్చారు వన్ సెంటీమీటర్. స్తూపం ఘనపరిమాణం pi r square h is equal to one seventy six by seven ఇచ్చారు. స్తూపం ఘనపరిమాణం twenty two by seven. R అంటే ఆర్ అనేది వన్ సెంటీమీటర్స్ ఇచ్చారండి. ఆర్ వచ్చేసి వన్ సెంటీమీటర్ ఇచ్చారు. One square into one h is equal to one seventy six by seven. ఈ సెవెన్ ఈ సెవెన్ క్యాన్సిల్ అవుతుంది. టూ ఇది సిక్స్టీన్, ఇది ఎయిట్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. H is equal to eight centimetres. Model papers నుంచి ప్రాబ్లమ్స్ చేసుకుందామండి, మనకి టైం అనేది సేవ్ అవుతుంది. తర్వాత ఫుల్ మోడల్ పేపర్ ఒకటి చేద్దాం అన్ని ప్రాబ్లమ్స్తో. ఓకే, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.